పేరు మార్చారు, అనుమతుల కోసం ప్రయత్నిస్తున్నారు అంటూ బనకచర్ల ప్రాజెక్టుపై కేంద్రానికి ఫిర్యాదు చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. అయితే ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ తో మంత్రి ఉత్తమ్ భేటీ అయ్యారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ ని తాము వ్యతిరేకించామని అన్నారు. ఏ రూపంలో వచ్చినా బనకచర్ల ప్రాజెక్ట్ ని అనుమతించొద్దు అని కోరామన్నారు. తెలంగాణ నీటి హక్కులు కాపాడటం కోసం ఎందాకైనా వెళతామంటున్నారు మంత్రి ఉత్తమ్.
సరే, వాళ్ళకి ఇంకా ఏం సమాచారం రాలేదు. అంటే పోలవరం బనకచర్ల విషయంలో అది మార్చి దాని నామకరణం మార్చి దాని టెర్మినల్ ఫేజ్ మార్చే విధంగా వాళ్ళు చేపడుతున్నారు. మేమేమన్నామంటే మొదలిచ్చిన ప్లాన్ కానీ రెండోసారి ఇచ్చిన ప్లాన్ కానీ ఇది Godavari flood waters utilisation. Flood waters యూటిలైజేషన్కి Godavari waters dispute tribunal 1980 అవార్డులో ఏ ఆస్కారం లేదు. కేంద్ర ప్రభుత్వం కానీ సిడబ్ల్యూసి కానీ అది అసలు ప్రీ ఫీజిబిలిటీ కానీ అది స్టడీ కూడా చేయొద్దు అని మా అబ్జెక్షన్ తెలియజేస్తాం. మీరందరూ గమనించాలి, మేము రిప్రజెంట్ చేసిన దగ్గర కదా పోలవరం బనకచర్ల ప్రాజెక్టులో టెండర్లు వెనక్కిపోయినాయి. మరి వాళ్ళు ముందు ఏ విధంగా ప్లాన్ చేసి ముందుకు పోతున్నారో మరి మేమైతే మీడియాలోనే చూసాము. మేము ముందస్తుగా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ విధంగా వాళ్ళు మార్చిన ప్రణాళికను కూడా మేము వ్యతిరేకిస్తామని స్పష్టంగా మరి మంత్రి గారు చెప్పడం జరిగింది, లిఖితపూర్వకంగా కూడా ఇచ్చాం.
మరోవైపు ఆల్మట్టి ఎత్తు పెంచేందుకు కర్ణాటక చేస్తున్న ప్రయత్నాలపైన మంత్రి ఉత్తమ్ అభ్యంతరం తెలిపారు. సుప్రీం స్టే ఉన్న ఆల్మట్టి ఎత్తు పెంచేందుకు కర్ణాటక ప్రయత్నాలు చేస్తోంది కాబట్టి అనుమతి ఇవ్వొద్దంటూ జలశక్తి శాఖను కోరారాయన. ప్రాణహిత, చేవెళ్ల, సీతారామ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని కోరినట్లుగా తెలిపారు మంత్రి ఉత్తమ్.
Palamuru Rangareddy lift irrigation scheme, Chinna Kaleshwaram lift irrigation scheme, Modikunta Vagu project, అదేవిధంగా చెనాకా కొరాట డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్, ఈ ప్రాజెక్టులకి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వాల్సిందిగా నేను ఫార్మల్గా రిక్వెస్ట్ చేశాను.